బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 66వ పాట 15వ వచనము కానుండి. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. బిడియమెందుకు నీకు భీతి గలదు పరులు పై తీర్పు తీర్చుదవు తెలుసునా. పుడమి ఎదుట వ్యాప్తి పొందెదవు నీ ఎదుట బడి నిల్వదాయుధము తెలుసునా. జడియు శత్రువు నీకు తెలుసునా. కడకు నీకే జయము తెలుసునా. క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. ఏ పాటి వారైనా నీపైన దోషార్పణ చేయరు నీకు తెలుసునా. నీ పాపములనెల్లా నీ తండ్రి క్షమించి జ్ఞాపకము రావని తెలుసునా. శాపాలు గతించే తెలుసునా. పాపము చేయవు తెలుసునా. క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. లెక్కకు మించిన స్టీమర్లు ఓడలు ఇక్కడికే వచ్చును తెలుసునా. ఎక్కడ లేనట్టి హితమైన బోధాలు ఇక్కడే విందువు తెలుసునా. ఇండియాలోనే విందువు తెలుసునా. ఇదియు ముఖ్య స్థలము తెలుసునా. క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. హోదు దేశము పైన ఉన్న ఆకాశాన ఓడలు తిరుగును తెలుసునా. యుద్ధమేమీ లేకుండా యెరూషలేము ఉచితంబుగా దొరికే తెలుసునా. సందు చేయకుండా దొరికే తెలుసునా. హూదు అనగా ఇండియా అని తెలుసునా. క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు లెక్కకు మించిన వ్యాఖ్యాన పత్రిక లిక్కడనే లేచు తెలుసునా. అక్కర మాలిన అన్ని ప్రశ్నలకును ఇక్కడనే సొడ్డు తెలుసునా. గ్రక్కున నెమ్మది తెలుసునా. జ్ఞానమునకు వృద్ధి తెలుసునా. క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా.
లెక్కకు మించిన మొక్కుబడులు సరుకు ఇక్కడికే వచ్చు తెలుసునా? మొక్కుబళ్ళు సొమ్ము ఒక్క దేవుని సేవ ఉపయోగపడునని తెలుసునా? అక్కర తీరును తెలుసునా? లెక్క వలన మహిమ తెలుసునా? ఎక్కడ నీ ఉన్నా అక్కడికే జనము ఎగిరి ఎగిరి వచ్చు తెలుసునా? చక్కని నీ మాట సాబంబుగానున్నట్లు సర్వజనులందరూ తెలుసునా? ధిక్కరింపలేరు తెలుసునా? వెక్కిరింపలేరు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? మృతులైన భక్తులు బ్రతికి రాగా నీకు మేలైన సాయము తెలుసునా? బ్రతికియున్న నీవు బ్రతికిన వారితో బలముగా తిరుగుదువు తెలుసునా? విలువగల పని జరుగు తెలుసునా? హిందూ దేశములోనే తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ప్రతి దేశమందున బ్రాడ్‌కాస్టులు ఉండి వార్తలు వినిపించు తెలుసునా? మతిలేక దెయ్యాలు మాటి మాటికి పడును ఇదియు కూడా నీకు తెలుసునా? పాటు పాటునకు ఏడ్చును తెలుసునా? అదియు కూడా నీకు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? దేవుని సృష్టిలో దేనినైనా ప్రభువు దిటముగా వాడును తెలుసునా? ఏ వస్తువైనాను ఏ జీవినైనాను సేవకుపయోగంబే తెలుసునా? నీ వలె పని చేయు తెలుసునా? నిశ్చయమిది అని తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? సాతాను దెయ్యాలు సంఘ కార్యములకు సాధనముగా నుండు తెలుసునా? సాతాను మూలాన స్వామి యేసుక్రీస్తు భూతలమున వెలిసెను తెలుసునా? హతకులను చేర్చును తెలుసునా? నీతి పరులుగా మార్చే తెలుసునా?
సాతాను శోధించు సమయాలు అతనికి సలుపు బాణపు పోట్లు తెలుసునా? పాతాళమునకు ఖైదు, జ్వాల, నరక శిక్ష, పశ్చాత్తాపము రాదు తెలుసునా? పాపులకును శిక్ష తెలుసునా? ప్రభునకే జయము తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? సజ్జన పుత్రులు దుర్జన పుత్రులు సభ చేయుచున్నారు చూచితివా? ఉజ్జీవ కూటాలు ఉద్రేకముగా చేయుచున్నారెంతో వింత చూచితివా? పచ్చుక పయనమై చూచితివా? పరిశోధన చేసి చూచితివా? అందరికీ కనబడి అందరితో మాట్లాడుట నీకు తెలుసునా? విందును మీ మరలు విజ్ఞాపనము నెరవేరునని మీకు తెలియదా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నా తండ్రి ఇంట నేనే కాని వాసాలు నేను వెళ్ళుదను గియ్యో. నేను వెళ్ళిన వెనకే నీవుండి పోదువు, నిత్య నరకము నీకు గియ్యో. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? పిత్రాత్మ జాతాత్మల్ పేరుంది జయమాని పేర్మితో చాటుట తెలుసునా? స్తోత్ర కీర్తన సంస్తుతులు రాగము హెచ్చు స్తుతి పెట్టి పాడుట తెలుసునా? మతి పెట్టి పాడుట తెలుసునా? స్తుతికి స్తుతి చేర్చుట తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా?